జ్యువెలరీ షాపింగ్ వీడియో పెట్టినప్పుడు నాలుగు నచ్చాయి, ఒకటి సెలెక్ట్ చేసామని చెప్పాను కదా, అది ఏదో చెప్పడం మర్చిపోయాను. ఇవైతే సెలెక్ట్ చేసాం ఇక్కడ. యాక్చువల్ గా నాలుగు నచ్చాయి, దాని ఫేస్ కి బాగున్నాయి, కానీ ఇమిటేషన్ జ్యువెలరీ కాదు కదా నాలుగు తెచ్చుకోవడానికి. సో final గా ఇది సెలెక్ట్ చేసి అయితే తీసుకొచ్చాము. ఇంకా పెళ్లి కూతురుని చేసే రోజే ప్రెజెంట్ చేయమంటే ప్రెజెంట్ చేస్తూ వీడియో తీస్తున్నాను. వాళ్ళకి నైట్ టైం కదా పడుకొని ఉంటారని చెప్పి వీడియో అయితే క్యాప్చర్ చేసి వాళ్ళకి పంపించాను. వాళ్ళిద్దరు వాళ్ళ ఫ్రెండ్ని వాళ్ళ ఫ్రెండ్ పెళ్లిని ఎంత మిస్ అయ్యారో మేము కూడా ఇక్కడ చాలా మిస్ అయ్యాం వాళ్ళిద్దరిని. యాక్చువల్ గా వాళ్ళిద్దరి పెళ్లికి మా చెల్లి దగ్గరుండి అత్తగారింటికి పంపించింది దాకా వెళ్ళేసి వచ్చింది. యా, ఇంకా వేరే కంట్రీస్ లో ఉంటే అంతే కదా. కానీ I can tell you one thing, Hari is very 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 lucky to have you both as her friends.
Rasu, Cherry, me gift కూడా నేనే ఇస్తున్నా, చూడండి.
ఇక్కడ ఇంకో బ్యూటిఫుల్ మెమరీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా పొట్టిది, అది మా చెల్లె. అయితే ఈ పిక్చర్ వచ్చేసి 20 ఇయర్స్ బ్యాక్ మా ఉషక్క పెళ్లిలో. ఆ రోజు ఏడ్చి ఏడ్చి తోడు పెళ్లి కూతురుగా నేనే కూర్చుంటాను అని చెప్పి కూర్చుంది నన్ను నెట్టేసి. ఈ రోజు ఉషక్కే వచ్చి దాన్ని పెళ్లి కూతురుని చేసింది. ఇలాంటివి కొన్ని కొన్ని భలే అనిపిస్తాయి కదా. అండ్ ఇలాంటి మెమరీస్ రీక్రియేట్ చేయడం నాకు చాలా ఇష్టం.